తోటి బాలకృష్ణ అన్న కూడా ఉన్నాడు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న ఏంటన్నా ఈ గన్ పార్క్ చుట్టూ ఈ గేట్లు చూస్తే ఎట్లా అనిపిస్తుంది అన్న?
మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇట్లాంటి చూడనికే మనం ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామని ఈరోజు తెలుస్తుంది. కొట్లాడి తెచ్చుకున్న స్వరాష్ట్రంలో మనము స్వేచ్ఛ స్వాతంత్ర బతుకుతామంటే ఇవాళ ముళ్ళ కంచెల ఇనుప కంచెల మధ్యలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదా అనిపిస్తుంది. వీళ్ళు మొదటికి చెప్పాలంటే kcrని ఒక తిట్టుడే ఒక పనిగా పెట్టుకున్నారు. kcrని తిట్టుడు పనిగా పెట్టుకొని వీళ్ళు ఏంటంటే ఎట్లా
అసలు kcr ఈ కంచెలు వేసిండు, మేము కంచెలు బద్దలు కొడతామన్నారు కాదే, ఇప్పుడు మరి మళ్ళీ ఇదంతా ఏంది, ఈ కంచెలు ఏంది అసలు నాకు అర్థం కావట్లే.
kcr కంచెలు వేసిన వాళ్ళు అయితే ఇప్పుడు మనం ఎట్లా తెచ్చుకున్నామన్న తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా తెచ్చుకున్నాం?
అరే ఉద్యమకారుడు కదే revanth reddy కూడా
revanth reddy ఎక్కడ ఉద్యమకారుడు, ఎక్కడున్నాడు? revanth reddy ఎక్కడున్నాడు?
లేడా?
ఉద్యమంలో ఏడున్నాడు ఆయన?
ఓ రేపు ఘనంగా చేయబోతున్నాడు ఆయన.
రేఫెల్ తుపాకీ పట్టుకొని మన ఉద్యమకారుల మీద తూటాలు ఎక్కువ పెట్టిన revanth reddy ఇవాళ మన దొంగలతోని సర్దిగట్టినట్టు చేస్తుండు.
ఆంధ్ర ఓకే.
ఆంధ్రబాబు నాయకత్వంలో పనిచేస్తుండు ఆయన.
ఎవరు? చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు తొత్తులు ఎక్కువ వ్యవహరిస్తున్నాడు revanth reddy.
ఎందుకు మీకు అట్లా ఎందుకు అనిపించింది అన్న?
ఆయన శిష్యుడే కదా.
అరే మీరు తప్పు మాట్లాడుతున్నారు మళ్ళా, నేను శిష్యుని కాదు సహచరుని అంటున్నాడు ఆయన.
లేలే ఆయన శిష్యుడే. ఓటుకు నోటు కేసులో ఆయన ఉన్నాడు కదా.
ఎవరున్నారు?
ఓటుకు నోటు కేసు ఆయనదే కదా, చంద్రబాబు నాయుడుదే కదా.
చంద్రబాబు నాయుడుదేనా?
ఆ చంద్రబాబు నాయుడుదే. చంద్రబాబు నాయుడు పంపిస్తేనే ఒక ఎమ్మెల్యేని కొనుగోలు చేయాలని చంద్రబాబు నాయుడు పంపిస్తేనే చేసిర్రు.
లేదు, brs ఒక మంత్రికి ఇచ్చినాడుగా గతంలో ఉన్న మంత్రి.
లే లే అది తప్పు. తెలంగాణ సమాజం మొత్తం గుర్తుపట్టింది ఆయన. ఆయన వేషాలు కూడా అన్నీ అయిపోయినాయి, బట్టలు చింపిరు మొత్తం తెలంగాణ సమాజం. ఇంకా ఉన్నా కూడా ఒక 4-5 నెలలు తప్ప ఆయన తెలంగాణలో ఆయన రెండో ముఖ్యమంత్రి అని చెప్పుకొని కూడా తెలంగాణ సమాజం యాక్సెప్ట్ చేస్తలేదు కూడా. తెలంగాణ కొట్లాడి తెచ్చిన
రేపు ఉద్యమకారులు పోయే పరిస్థితి ఉందన్న?
ఉద్యమకారులు ఎక్కడున్నారన్న? ఆడ మొత్తం congress నాయకులు, congress కార్యకర్తలు ఉన్నారు. దాంట్లో ఉద్యమకారులు ఎవరు ఉన్నారు చెప్పరు? ఉద్యమకారులు ఇక్కడ గన్ పార్క్ దగ్గర చాలా మంది ఉన్నారు ఉద్యమకారులు.
ఈడ ఉన్నారని మీరు అంటున్నారు. ఇదే గన్ పార్క్ సంబంధించి చాలా మంది ఉద్యమకారులు కూడా ఏదైతే revanth reddy ఏ రోజు కూడా వచ్చిన దాఖలాలు లేవు అని ఈ రోజే వచ్చిపోతున్నారు, రేపు రావాల్సింది కూడా. ఎందుకు అంత కక్ష revanth reddy అంటే?
revanth reddy కక్ష అంటే ఈయన మార్పు కావాలి, మార్పు కావాలి అంటారు. జనాల బతుకులలో మార్పు తీసుకురావాలి, జనాల జీవనంలో మార్పు తీసుకురావాలి తప్ప మార్పు కావాలి. దేనికి మార్పు? దేనికి
తెలంగాణలో 5 నెలల మార్పు ఎట్లుందన్న?
5 నెలల మార్పు అయితే వీళ్ళు పల్లెలకి రావాలన్నా, ఒక్కసారి సిటీ వదిలి పల్లెలకి రావాలి. వీళ్ళ మార్పు ఏందో పల్లెలలో తెలుస్తుంది. వీళ్ళు కేవలం brs పార్టీ కార్యకర్తలను హింసలకు గురి చేసుడు తప్ప వీళ్ళు మార్పు చేసింది ఏం లేదు.
ఎట్లుంది?
వీళ్ళు ఏం కూడా చేయలేరు. రైతు రుణమాఫీ గురించి అడగండి, చెప్తారు. ఎన్ని రోజులలో చేస్తాను రైతు రుణమాఫీ, ఎన్ని రోజులలో చేస్తానాడు ఆయన, ఇప్పుడు ఎప్పుడు చేస్తా అని చెప్తాడు.
ఫస్ట్ సందకే అన్నాడు, 15 ఆగస్టు అంటున్నాడు.
అయిపోయింది 15 ఆగస్టు పోయి మళ్ళీ ఆయన 15 ఆగస్టు ఈ 15 ఆగస్టు అని చెప్తలేడు. మళ్ళీ ఏ 15 ఆగస్టు, మళ్ళీ ఏడాది మళ్ళీ ఏడాది 15 ఆగస్టు అనుకుంటా.
అదేదో కూడా తెలియదా? అదో క్లారిటీ కూడా లేదు అన్న. అదేవిధంగా చిహ్నం మార్చడం ఎట్లా చూస్తారు?
చిహ్నం మార్చుడు ఏంటంటే అది పూర్తి విరుద్ధం. అది చెప్పాలంటే కూడా రాచరిక పోకడ ఏడున్నదన్న?
రాచరిక పోకడాలు ఉన్నాయటగా
రాచరిక కాకతీయులది రాచరిక పోకడనా?
కాకతీయులు కానీ అదే కదా అంటున్నాడు, రాచరిక పోకడాట కదా వాళ్ళది.
రాచరిక పోకడ అనేది ఆయన అట్లా అనుకుంటుండ, ఆయన జనాలు అనుకుంటలేరు. జనాలు ఆయనకి సొంతంగా ఆయన కలిగినది చెప్తున్నాడు తప్ప జనాలు అట్లా అనుకుంటలేరు. ఒక్కసారి మరి సోషల్ మీడియాలలో చూడాలి, ఆయన కూడా ఒకసారి చూస్తాడు, ఆయన కూడా ఫేస్బుక్ వాట్సాప్ ఉంటాయి కదా అన్ని చూడాలి, ఆయన కూడా చూడాలి. ఒకసారి కింద కామెంట్లు చదవాలి revanth reddy.
అదేవిధంగా సాంగ్ అన్న, సాంగ్ గురించి ఏం మాట్లాడతారే? కీరవాణి పాడబోతున్నాడు మరి, పాడినాలు కూడా అయిపోయినాలే, రేపు రిలీజ్ కూడా చేస్తారు. ఎట్లా చూస్తారు
పాట ఎట్లున్నది మీకు తెలియాలి ఇక.
అంటే కీరా ఏంటంటే అందెశ్రీ కూడా అనడం, క్యాసెట్లు రికార్డ్ చేసుకోవడం లేరనే చెప్తున్నారు కదా.
లేదు మన తెలంగాణలో లేరా అన్న? తెలంగాణలో చాలా మంది కవులు మేధావులు సమ్మట వర్గ
కీరవాణ్ణి తలదన్నే సింగర్ ఇక్కడ లేడంట, అందెశ్రీనే అన్నాడు.
అంటే వీళ్ళు ఆర్ఆర్ఆర్ మూవీలో ఆయన
ఆస్కర్ అవార్డు
ఆస్కర్ అవార్డు వచ్చినందుకు ఆయనతో వాడిపించారు. తెలంగాణ సమాజంలో మన పాటకి మన కళాకారులే గొప్పగా దాన్ని తీర్చిదిద్దేటట్టు ఉంటారు పాటలల్లో.
అంతేనా?
సినిమా పాటలు వాడిన వాళ్ళకి తెలంగాణ పాటలతో సంబంధం ఉండదన్న.
అంటే ఆ యాస రాదంటావు.
మనకు యాస రాదు కదా. మన బతుకు చరిత్ర, మన జీవన చరిత్ర రూపంలో మన వాళ్ళు కైగట్టి వాడతారు పాటలు.
మొత్తానికి ఏం చెప్తారు అన్న ఫైనల్గా రేవంత్ రెడ్డికి ఇదంతా చూస్తే ఏం చెప్తారు సీఎంకి?
ఇవాళ revanth reddy ఎట్లున్నదంటే ఇవాళ చూస్తే మాకు చాలా బాధ అనిపిస్తున్నది, చాలా అంటే చాలా బాధ అనిపిస్తున్నది.
ఎందుకు?
ఇనుప కంచెలతో ఇవాళ గన్ పార్క్ మేము రావాల్సిన పరిస్థితి ఇది ఒక దుస్థితి ఈ రకంగా ఉన్నది. ఈ 6 నెలల పాలనలోనే ఈ రకంగా ఉన్నది. వీళ్ళు 5 ఏళ్ళ పాలన ఉంటే రాష్ట్రం మొత్తం రావణ కాష్టం చేసే రకంగా చేస్తారు వీళ్ళు 100%.
అంతేనా?
ఊర్లల్లో ఎట్లున్నదంటే చాలా మాటికి దారుణంగా ఉన్నది అన్న, పరిస్థితి బాగాలేదు.
పరిస్థితులు బాగాలే ఉంటావు.
వీళ్ళు సొంతంగా వీళ్ళు kcr brs మీద పార్టీ మీద పగతోని రగిలిపోతున్నారు వీళ్ళు.
అంతేనా?
ఈ పగతోని రగిలిపోయి ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళు, ప్రజలని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు.
ఓకే అన్న, ఫైనల్గా అయితే ఇది అంటారు. Thank you.